Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి.
ఇదైతే డిజైనర్ బేబీ బ్లౌజ్ అనమాట. పట్టు బ్లౌజ్ బార్డర్కి వచ్చింది. బార్డర్ తోటి ఇట్లా వన్ సైడ్ షోల్డర్కి ఫ్రిల్స్ పెట్టి ఇలా చాక్లెట్ పెట్టి వన్ సైడ్ స్ట్రాప్ ఇచ్చి అలా డిజైన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బ్లౌజ్ అయితే ఇలాగా వచ్చిందనమాట. దాన్ని వేస్ట్ చేసుకోకుండా 1 ఇయర్ బేబీకి జస్ట్ క్రాప్ టాప్లో ఉండటం కోసం ఇలా డిజైన్ చేయమని అయితే మనకు చెప్పారు. ఓవరాల్గా ముందైతే నేను లైనింగ్కి బార్డర్ని ఇట్లా ఒక బార్డర్ లైన్ అయితేనేమో ఇట్లా ఫ్లవర్స్ తోటి, ఒక బార్డర్ లైన్ అయితేనేమో సిల్వర్ లైన్స్ తోటి వచ్చింది. ఇలాగ నేను లైనింగ్కి ఒరిజినల్ని యాడ్ చేసేసి ఉల్టా తిప్పేసుకుని ఐరన్ అయితే చేశాను. చేసి ఆ తర్వాత మనం ఫ్రిల్స్ పెడితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రకంగా అయితే నేను లైనింగ్ యాడ్ చేసేసుకున్నాను. బేబీస్ కదా మనకి గుచ్చుకోకుండా ఉండటం కోసం నీట్గా ఇలా అయితే ఐరన్ చేసుకొని ఫ్రిల్స్ పెట్టి ఫ్రిల్స్ను కూడా ఐరన్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఫోటోలో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, వాళ్ళకైతే చాలా బాగా ఈ ప్యాటర్న్ అనేది నచ్చిందని చెప్పి మనకి రివ్యూ అయితే వచ్చింది. Silver and pink combination zari, silver జరీతోటి ఇలా షైనీ షైనీగా ఉంది కదా. పింకు జరీ మీద ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది కదా. ఇలాగా సెల్ఫ్ ప్యాటర్న్ బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్న బేబీస్ 1 ఇయర్ 2 ఇయర్స్ బేబీస్కి వీటిని వేసి చిన్న చిన్న లంగాలు అలాంటివి డిజైన్ చేస్తే చాలా బాగుంటుంది కదా. బ్లౌజ్ పీసెస్ అనేవి కూడా పెద్దవాళ్ళు కొన్ని శారీస్లో వచ్చినవి స్టిచ్చింగ్ చేయించుకోకుండా వేరే వాటితో స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు ఇట్లా బేబీస్కి ఇట్లా ప్లాన్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది వాళ్ళకు కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్ మనం తయారు చేసిన వాళ్ళం అవుతాము. ఇక్కడైతే నేను వన్ సైడ్ షోల్డర్ కాబట్టి షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు ఇలాగా నెక్ ఎంత మటుకి కావాలో అంత మటుకి ఉల్టా అయితే తిప్పేస్తున్నాను. ఇక పైపింగ్స్ వాటితోటి పని లేదు. ఇక్కడ చంక దగ్గర నుంచి మొత్తం నెక్ వరకు కూడా ఇలాగా అటాచ్మెంట్ చేసుకొని ఓవర్లాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను వన్ సైడే. సెకండ్ వైపు మనకి ఎక్కడ వరకు అయితే చంక రౌండ్ వస్తుందో అక్కడ వరకు వచ్చి తర్వాత కొంచెం ఇలా పైకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా షోల్డర్ స్ట్రాపు అనేది యాడ్ చేస్తాం కదా, ఇలాగా చంక రౌండ్ కూడా తిప్పుతున్నాను. ఎక్కడ అనేది బేబీకి కూడా గుచ్చుకోకుండా ఉండే విధంగా అయితే ప్లాన్ చేశాను నేను. ఇలా లైనింగ్ నెక్ దగ్గర కట్ చేసిన వేస్ట్ పీస్ అయితే ఉంది కదా, దాన్ని ఇలాగా ఉల్టా తిప్పేసుకొని ఒక స్ట్రాప్ అయితే తయారు చేస్తున్నాను బేబీకి షోల్డర్ దగ్గర యాడ్ చేసుకోవడం కోసం. షోల్డర్ దగ్గర మనం ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఉంచితే ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ఇంకొక 1 ఇయర్ తర్వాత కూడా వేసుకునే విధంగా పెంచుకునే విధంగా పైన మార్జిన్ అయితే యాడ్ చేశాను నేను. ఇలాగా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ నేను చాక్లెట్స్ అయితే పెట్టి చిన్న ఫ్లవర్, గోల్డ్ ఫ్లవర్ అయితే నా దగ్గర ఉంది, దాన్ని యాడ్ చేసి ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. పక్కన సైడ్ స్టిచ్చెస్ అయితే కలిపేస్తున్నాను. అండ్ కింద కూడా నేను ఫ్రిల్స్ అయితే యాడ్ చేశాను. సో అందుకని కింద అయితే లోడింగ్ రాలేదు. ఇలా వేసేసుకున్న తర్వాత ఇది ఉల్టా తిప్పిన తర్వాత దీని ఫినిషింగ్ ఎలా ఉందో చూద్దాము. ఫ్రెండ్స్, ఛానల్ చూస్తున్నారు కానీ ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఏంటి అనేది చాలామందికి తెలియడం లేదు. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత AISHWARYA COLLECTIONS అని ఇలా వస్తుంది కదా, ఇలా వచ్చినప్పుడు నా ఛానల్లోకి వెళ్ళిన తర్వాత సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా ఆల్ ఆప్షన్ అని అయితే క్లిక్ చేయాలి. చాలామందికి అది ఎక్కడ ఉంటుందో కూడా తెలియడం లేదు, అందుకోసం చూపిస్తున్నా. అందరికీ తెలియదని కాదు, బిగినర్స్ వాళ్ళకైతే ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, లైక్ బటన్ ఎలా ప్రెస్ చేయాలనేది కూడా తెలియడం కోసం ఇదిగో లైక్ అయితే చేశాను చూసారా. ఇలాగా మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. మీకు ఏదైనా అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్ కూడా ఉంటుంది, కామెంట్స్లో కూడా మీరు కామెంట్స్ని ఎంటర్ చేయవచ్చు. మీరు ఇలా బెల్ సింబల్ కనుక యాక్టివేట్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత నేను పెట్టిన నెక్స్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ కూడా డైలీ మీకు మెసేజ్ రూపంలో వస్తాయి. మిస్ అవ్వకుండా మీరు నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసం ప్రత్యేకంగా దాన్ని చిన్న షార్ట్ వీడియో లాగా అయితే తీసి యాడ్ చేశాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ తిప్పిన తర్వాత మనకి ఫినిషింగ్ అయితే ఈ రకంగా వచ్చింది. బేబీకి అనేది ఎక్కడా గుచ్చుకోకుండా ఉండటం కోసం మొత్తం ఇట్లా లోడింగ్ రూపంలో అయితే చేశాను. అండ్ మనం ఎక్కడైతే చంకాకి రౌండ్ ఇచ్చామో అక్కడ నుంచి ఇలాగా ఫ్రిల్స్ అనేది పెట్టి యాడ్ చేస్తూ ఉన్నాను. ఐరన్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది ఇంకా బాగా నీట్గా వస్తుంది. ఇక్కడైతే స్టిచ్చింగ్ చేసిన తర్వాత కంపల్సరీగా నేనైతే ఐరన్ చేశాను. ఫినిషింగ్ మీరు ఫోటోలో చూసే ఉంటారు కదా, చాలా బాగా వచ్చింది కదా. ఇలాగా మనకి ఏదైతే వన్ సైడ్ షోల్డర్ స్ట్రాప్ కావాలో అక్కడ వరకు ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ నేను బ్యాక్ సైడ్ ఏమో సిల్వర్ జరీ ప్లెయిన్ బోర్డర్ వచ్చింది, ఫ్రంట్ ఏమో ఇట్లా ఫ్లోరల్ డిజైన్ కనపడే విధంగా ఇట్లా అయితే నేను ప్లాన్ చేశాను. చంక వరకు వచ్చింది. ఇక్కడతో నేనైతే ఫ్రంట్ పార్ట్ది ఆపేసాను. అండ్ బ్యాక్ సైడ్ కూడా నేను క్లాత్ యాడ్ చేసుకొని ఇలాగ ఫ్రిల్స్ అయితే తయారు చేసి పెట్టాను. ఇప్పుడు ఈ రకంగా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ కూడా నేను ఫ్రిల్స్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ మనకి ఎక్సెస్ ఉన్న థ్రెడ్స్ అనేవి ఎప్పటికప్పుడు నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మెడ దగ్గర బోసిగా లేకుండా ఉండటం కోసం చాక్లెట్ అయితే తయారు చేస్తాను. ముందుగా అయితే కింద మళ్ళీ ఇట్లా జిగ్జాగ్ టైప్లో లైన్స్ వచ్చినాయి కదా, సేమ్ అన్నీ ఒకే విధంగా వచ్చే విధంగా క్లాత్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకొని కటింగ్ చేశాను. కటింగ్ చేసి ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ వీటికి కూడా లైనింగ్ యాడ్ చేశాను నేను. బేబీకి అనేది ఎక్కడా కూడా గుచ్చుకోకూడదు. సిల్వర్ జరీ ఉండటం వల్ల కొంచెం ఇచ్చింగ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి కొంచెం సిల్వర్ జరీ అనేది స్టిఫ్నెస్గా ఉంటుంది. సో అందుకోసం కంపల్సరీగా లైనింగ్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మనకి లెంత్ ఎంత కావాలో అంత లైనింగ్ మొత్తం యాడ్ చేసుకోవాలి ఫ్రిల్స్కి. ఇలాగా బేబీ దానికి పైన నెక్ దగ్గర అండ్ కింద ఇట్లా ఫ్రిల్స్ యాడ్ చేసిన తర్వాత దీని ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ చాక్లెట్ అయితే ఎప్పుడు ప్రిపేర్ చేస్తానో చూద్దాము. ఐరన్ చేసుకొచ్చిన తర్వాత ఫినిషింగ్ అయితే అసలు ఎంత బాగుందో, బేబీ పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో. ఇంకా నాకు బ్యాక్ సైడ్ సిల్వర్ జరీతో ఫ్రిల్స్ పెట్టిన తర్వాత క్లాత్ అయితే మిగిలింది. ఇట్లా క్లాత్ని ఇట్లా ఉల్టా తిప్పుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇట్లా చాక్లెట్స్ 2 చాక్లెట్స్ కావాలి కదా ఫ్రంట్ బ్యాక్ పెట్టుకోవడానికి. షోల్డర్ స్ట్రాప్ దగ్గర సూది దారం తీసుకుని ఇలా టై చేసేసుకొని ఇక్కడ ఆల్రెడీ ఒక చాక్లెట్ అయితే కనిపిస్తుంది కదా, అది ఎలా తయారు చేసుకోవాలనేది ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో అయితే చూపించాను. తెలియదని కాదు, బిగినర్స్ కోసం అని చెప్పి ఇక్కడ నేను మళ్ళీ ఇలా స్టిచ్చింగ్ చేసిన వీడియో అయితే పెడుతున్నాను. గట్టిగా ముడి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక ఫ్లవర్ బీడ్ అనేది యాడ్ చేశాను. రోజ్ ఫ్లవర్ అనేది ఉంది నా దగ్గర, గోల్డ్ కలర్ది, అదైతే యాడ్ చేశాను. ముడి అనేది మనం మరీ టైట్గా కాదు, మరీ లూజ్గా కాదు, ముడతలు రాకుండా నీట్గా ఉండే విధంగా 1కి 2 నాట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు సెంటర్కి మనం తయారు చేసుకున్న చాక్లెట్ కాగితం, చాక్లెట్ క్లాత్ ఏదైతే ఉందో దానికి సెంటర్కి ఇలా గుచ్చేసి చక్కగా ఇలాగా దగ్గరికి అనేసి మనం ఇలాగా ఒక నాట్ అనేది వేసేస్తే చాక్లెట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మధ్యలో దారం అనేది కనిపించకుండా చక్కగా బీడ్స్ కానీ స్టోన్స్ కానీ మరి ఇంకేదైనా షో బటన్ కానీ ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ స్ట్రాప్కి ఇక్కడైతే నేను యాడ్ చేసేస్తున్నాను. ఓవరాల్గా ఇట్లా నేను 3 ప్యాటర్న్ బ్లౌజెస్ అయితే వాళ్ళు డిజైన్ చేయమని మనకు ఆర్డర్ అయితే ఇచ్చారు. సేమ్ అదే విధంగా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అయితే ఇంతకుముందు కూడా పట్టు బ్లౌజెస్ తోటి బార్డర్స్ తోటి మనం డిజైనర్ బ్లౌజెస్ ఎలా చేసుకోవాలనేది వీడియోస్ పైన ఐకార్డ్స్లో యాడ్ చేస్తాను. అండ్ ఛానల్లో కూడా మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి ఇలా ఫ్లవరు గోల్డ్ కలర్ ఫ్లవర్ పెట్టడం వల్ల డిఫరెంట్గా ఉంది లుక్ అయితే. సిల్వర్ పెట్టినట్టయితే కూడా అంత లుక్ వచ్చేది కాదనమాట. మనకి ఎంత లెంత్ కావాలో చెక్ చేస్తున్నాను, కావాల్సిన లెంత్ అనేది వచ్చిందా లేదా అనేది. ఇలా 3 బ్లౌజెస్ అయితే నేను డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేశానని చెప్పాను కదా బార్డర్స్ తోటి. ఈ వీడియో లింక్స్ అనేవి పైన ఐకార్డ్స్లో ఇస్తాను. అండ్ ఓవరాల్గా వీటిని ఎలా డిజైన్ చేశాను అనేది స్టిచ్చింగ్ వీడియోలో అయితే ఈ అప్లోడ్ చేశాను. ఈ బ్లూ కలర్ ప్యాటర్న్ బ్లౌజ్ అనేది అయితే మాత్రం వీడియో తీసానో లేదో తెలియదు, బట్ తీసుంటే మాత్రం తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఇలాగ గోటాపత్తి లేసెస్ వేసి సెల్ఫ్ కలర్ క్లాతులతోటి కూడా వర్క్స్ ఎలా డిజైన్ చేసుకోవాలో చూపించాను కదా. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
మీరు లైక్ చేయటం వల్ల వీడియో బిగినర్స్కి, టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి చాలామందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుందన్నమాట. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.